Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొద్దిసేపు అంత్యక్రీస్తు రాబోతున్న పాప పురుషుడి గురించి మనం ధ్యానిద్దాం. అంత్యక్రీస్తు ముందుగా శాంతిదూతగా ఈ ప్రపంచానికి తనను తాను పరిచయం చేసుకుంటాడు. ఈ రోజున అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా గారు భారతదేశానికి రిపబ్లికన్ డే ఉత్సవాలకి ఆయన విచ్చేశాడు. ఆ సెక్యూరిటీ చూడండి, 15,000 రహస్య కెమెరాలు, 80,000 మంది పోలీసులు, 10,000 మంది పారామిలిటరీ. ఇవంతా ఎందుకంటే టెర్రరిస్టులు మన నాయకులకి హాని చేయటానికి వారు తలపెడతా ఉన్నారు. ఉగ్రవాదం ఈ రోజున ప్రపంచ శాంతికి విఘాతం కలిగిస్తూ ఉంది. ఒక దేశం మరో దేశాన్ని మీదకి దండెత్తటం ఈ రోజున ప్రపంచ శాంతికి విఘాతం కలిగిస్తూ ఉంది. కాబట్టి ప్రపంచం ఒక శాంతి దూత కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ యొక్క అంత్యక్రీస్తు చేసేది అదేనమాట. అతడు ఈ యొక్క ప్రపంచానికి ఒక శాంతి దూతగా తనను తాను ప్రజెంట్ చేసుకొని చివరికి తన యొక్క నిరంకుశత్వాన్ని బయలుపరుస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు ముందు తన ఉక్కు పిడికిలితో ఈ ప్రపంచాన్ని అణువణువున నిరంకుశత్వంతో శాసించబోయే ఒక మహానియంత గురించి బైబిల్ ప్రవచనాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. నెబుకద్నెజర్ నుండి నెపోలియన్ వరకు ఈ ప్రపంచం ఎంతోమంది నియంత్రణ చూసింది. కానీ రాజ్యాధికారాన్ని తన పాదాక్రాంతం చేసుకోవటంలో, వ్యవస్థలను తన కనుచూపులో నియంత్రించడంలో, ప్రపంచ ప్రజలను తన సమ్మోహన శక్తితో మభ్యపెట్టడంలో వారందరూ అతని ముందు తెగదొడిపారు. ప్రభువైన యేసుక్రీస్తుతో పాటు బైబిల్లోని ముఖ్యమైన ప్రవక్తలందరూ ఇతని గురించి మనకు తెలియజేశారు. ఈ మహానియంతకు బైబిల్లో అనేక పేర్లు ఉన్నాయి. ముందుగా పేర్లు మనం చూద్దాం. పేరులో ఏముంది అంటారు, కానీ ఈ యొక్క అంత్యక్రీస్తు స్వభావం ఎలా ఉంటుందో, అతని క్రియలు ఎలా ఉంటాయో అతని పేర్లే చెబుతాయి. అతడు పాప పురుషుడు అని పిలువబడ్డాడు, నాశన పుత్రుడు, ధర్మ విరోధి, ఒక చిన్న కొమ్ము, వచ్చునట్టి రాజు, ఇష్టానుసారముగా జరిగించే రాజు, బుద్ధి లేని పనికిమాలిన కాపరి, క్రూర మృగము, క్రీస్తు విరోధి, మాగోగు దేశపు వాడగు గోగు, రోషు, మెషకు, తుబాలుకు అధిపతి. కాబట్టి ఈ 10 పేర్లు అంత్యక్రీస్తుకి ఇవ్వబడ్డాయి. ఒక దేశంలో కానీ లేకపోతే ప్రపంచంలో కానీ ఏర్పడే సంక్షోభాన్ని స్వప్రయోజనాలకి వాడుకొనుట ఈ నియంతలకి వెన్నతో పెట్టిన విద్య.
యూరోప్లో ఫ్రెంచ్ విప్లవం మిగిల్చిన గందరగోళాన్ని నెపోలియన్ తన నిరంకుశత్వానికి దారిగా మార్చుకొని పెద్ద నియంతగా ఎదిగాడు. మొదటి ప్రపంచం తర్వాత జర్మనీలో మిగిలిన ఆవేదన రగిల్చిన మంటల్లో చలి కాచుకుంటా చివరకు ప్రపంచం మొత్తాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా దహించిన నాజీ సామ్రాజ్యాన్ని అడాల్ఫ్ హిట్లర్ ఏర్పరిచాడు. అదేవిధంగా చైనాలో మంచు సామ్రాజ్యం కూలిన తర్వాత 1919లో కొత్త సాంస్కృతిక ఉద్యమం మిగిల్చిన నిరాశ నిస్పృహలను ఆసరాగా చేసుకొని మాओ జెడాంగ్ తన నిరంకుశ పాలన కట్టుకున్నాడు. ఆ కాలంలోనే జార్ చక్రవర్తుల పాలన రష్యా దేశంలో మిగిల్చిన నైరాశ్యమును లెనిన్ వంటి కమ్యూనిస్టులు తమ ఏకఛత్రాధిపత్యానికి మార్గముగా మార్చుకున్నారు. క్రీస్తు విరోధి కూడా అంతేనమాట. యుద్ధాలు అశాంతితో ఉడిగిపోయి విసిగిపోయి ఉన్న ఆధునిక ప్రపంచాన్ని శాంతి పేరుతో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి తన వశం చేసుకుంటాడు. దేవుని యొద్ద నుండి నరావతారములో వచ్చినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు కాగా, సాతాను యొద్ద నుండి నరావతారములో వచ్చేవాడు ఈ అంత్యక్రీస్తు. కాబట్టి ఈరోజు ఈ యొక్క అంత్యక్రీస్తు గురించి కొన్ని ముఖ్యమైనటువంటి సత్యాలు మనం నేర్చుకుందాం. పాప పురుషుడు ఈ అంత్యక్రీస్తు ఎప్పుడు బయలు పడతాడు అన్నది ముందు మనం చూద్దాం. మీ యొక్క బైబిల్లో రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనంలో మీరు చూస్తే అక్కడ ఏమని చదువుతామంటే, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అంటా ఉన్నాడు. మొదటి శతాబ్దములో థెస్సలొనీక సంఘం వారు క్రీస్తు నామము నిమిత్తము చాలా శ్రమ పట్టబడ్డారు. యేసు ప్రభు రెండవ రాకడలో తాము ఎత్తబడలేదని, తామంత ఏడేండ్ల శ్రమల కాలంలో ప్రవేశించామని వారు చాలా వ్యధ చెందుతా ఉన్నారన్నమాట. ఉగ్రత దినమైన ప్రభు దినము, the day of the Lord, తమ మీదకు ముంచుకొస్తున్నదని వారు బెంబేలెత్తారు. ఇప్పుడు ప్రభు దినం అంటే బైబిల్ పరిభాషలో అది శ్రమల కాలం అనమాట, ఏడేండ్ల శ్రమల కాలం. వీరేమనుకున్నారంటే తమకు వచ్చినటువంటి శ్రమలను చూసి మేము ఏడేళ్ల శ్రమల్లోకి వెళ్ళిపోయాము అని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అప్పుడు అపోస్తలుడైన పౌలు వారికి ఈ థెస్సలొనీక రాసిన పత్రిక రాస్తా ఉన్నాడు. ఈ పత్రికలో ఆయన ఏమంటా ఉన్నాడంటే, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అంటా ఉన్నాడు. రెండో థెస్సలొనీక రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. ప్రభువు దినము రాకమునపు రెండు సంఘటనలు జరుగుతాయని పౌలు గారు ఇక్కడ మనకి చెప్తా ఉన్నాడు. మొట్టమొదటిది భ్రష్టత్వం సంభవిస్తుంది, రెండోది నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడతాడు. దీనిని బట్టి ప్రభు దినమునకు ముందే పాప పురుషుడు బయలుపడతాడు అన్నమాట. మొట్టమొదటిగా భ్రష్టత్వం సంభవిస్తుంది అంటా ఉన్నాడు. భ్రష్టత్వం అంటే ఏంటంటే మొదట ఉన్న విశ్వాసమును కోల్పోవుట.
ఆ భ్రష్టత్వము ఆది నుండి ఉన్నప్పటికీ క్రీస్తు విరోధి కాలములో అది పరాకాష్ఠకే చేరిపోద్దాం అనమాట. రెండో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2:4 మీరు చూడండి. ఏది దేవుడు అనబడునో, ఏది పూజించబడునో దానిని అంతటికీ ఎదిరించుచు, దానికంతటికీ పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనొచ్చు, తను దేవుడు నన్ను తను కనపరుచుకొనొచ్చు, దేవుని ఆలయములో కూర్చుండును అంటా ఉన్నాడు. చూడండి, ఎంత సాహసానికి అంత్యక్రీస్తు తెగించాడో చూడండి. సరాసరి వెళ్ళి దేవుని ఆలయంలో దేవుని సింహాసనం మీద అతడు కూర్చున్నాడు. ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానిని అంతటినీ ఎదిరించుచు, దానికంతటికీ పైగా వాడు తన్ను తానే హెచ్చించుకుంటా ఉన్నాడు అనమాట. కాబట్టి మనిషి స్వార్థములో నుండి పుట్టేటటువంటి ఈ యొక్క భ్రష్టత్వము ఇది దేవుని మీదకి తిరగబడటానికి ప్రేరేపిస్తుంది అనమాట. 3 రోజుల క్రితం నేను హవాయి దీవుల్లో తిరుగుతూ ఉన్నాను. ఒకరోజు కాఫీ తాగుదామని రోడ్డు పక్కన కారు ఆపి ఒక కాఫీ కొట్టుకి వెళ్తే అక్కడ ఒక వ్యక్తి ఆ కాఫీ అమ్ముతా ఉన్నాడు. ఆ వ్యక్తితో నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకు వచ్చారు హవాయి దీవులకని అడిగితే ఆయన ఏమంటా ఉన్నాడంటే, నేను ఇది ఒక స్పిరిచువల్ జర్నీ అండి. ఈ యొక్క అగ్ని పర్వతాలు, అందులో నుండి వచ్చే లావా, అదేవిధంగా ఈ యొక్క ప్రశాంతమైనటువంటి సముద్రము, ఈ యొక్క కొబ్బరి చెట్లు, పైనాపిల్ చెట్లు, జామ చెట్లు, ఇవి ఎంతో శరీరానికి నెమ్మదిస్తాయి, మనశ్శాంతినిస్తాయి అన్నాడు. అప్పుడు ఆయన అడిగాను, నువ్వు దేవుణ్ణి నమ్ముతావా అని అడిగాను. ఆయన ఏమన్నారంటే, నేను దేవుణ్ణి నమ్ముతాను కానీ యేసు ప్రభువుని నమ్మను అన్నాడు. ఎందుకనంటే నాకు ప్రకృతి ఆరాధన అంటే ఇష్టం, ప్రకృతిని ఆరాధిస్తాను అంటా ఉన్నాడు. నీ బ్యాక్గ్రౌండ్ ఏదంటే, చిన్నప్పుడు మా అమ్మ నాకు యేసు ప్రభు గురించి చెప్పేది. యేసు ప్రభుని కొంతకాలం నేను పూజించాను, ఆయన్ని ఆరాధించాను, ఇప్పుడు ప్రకృతిని ఆరాధిస్తా ఉన్నాను అని ఆయన నాతో అన్నాడు అనమాట. చూసారా, ఒక రోజుల్లో తన తల్లి చెప్పినటువంటి యేసు ప్రభు సత్యాలను అతడు కొంతకాలము నమ్మి ఇప్పుడు వాటిని వదిలివేసి వెళ్ళి ప్రకృతిని, అగ్నిపర్వతాల్ని, కొండల్ని, చెట్టుల్ని, చేమల్ని, సముద్రాన్ని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి వీటిని ఆరాధిస్తా ఉన్నాడు. ప్రకృతి ఆరాధికుడు అయిపోయాడు. కాబట్టి విశ్వాసం, తన మొదటి విశ్వాసాన్ని వదిలిపెట్టేసి ఈ యొక్క వ్యక్తి ప్రకృతి ఆరాధికుడిగా మారిపోయాడు అనమాట. నేనేమన్నానంటే, ఇదిగో ప్రకృతిని ఆరాధించబాకు, ప్రకృతిని సృష్టించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని నువ్వు ఆరాధించు అని అతడికి చెప్పాను అనమాట. అతడు ఏమాత్రం స్పందించకుండా అలాగే ఉన్నాడు. అది భ్రష్టత్వం అన్నమాట. భ్రష్టత్వం ఆ విధంగా ఉంటుంది. యేసు ప్రభు మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని వదిలిపెట్టి వేసి ప్రకృతినో లేకపోతే అసలు దేవుడే లేడని నాస్తికులైపోవటమో ఇలా చాలామంది చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఇక్కడ చెప్పేది ఏంటంటే, ముందుగా అంత్యక్రీస్తు రాబోయే ముందు భ్రష్టత్వము ఈ ప్రపంచంలో బాగా పెరిగిపోద్ది అంటా ఉన్నాడు అనమాట. యూదా పత్రికలో మనం చదువుతాం కదా, కయీను, కోరహు, బిలాము గురించి మనం చదువుతాం. కయీను దేవుడు చెప్పినటువంటి మార్గం కాకుండా తన సొంత మార్గంలో వెళ్ళి దేవుడికి అర్పణలు అర్పించాడు. బిలాము 4 డబ్బుల కోసము దేవుని యొక్క ప్రజల్ని శపించడానికి అతను తిరగబడ్డాడు. అదేవిధంగా కోరహు మోషే మీద తిరగబడ్డాడు. ఈ యొక్క ముగ్గురు కూడా భ్రష్టులేరనమాట. ఎందుకంటే వాళ్ళు తమ యొక్క మొదటి విశ్వాసాన్ని కోల్పోయి దేవుడి మీద తిరగబడినటువంటి వాళ్ళు అనమాట. కాబట్టి పౌలు గారు ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే, క్రీస్తు విరోధి అయిన అంత్యక్రీస్తు రాకముందు భ్రష్టత్వము పెరిగిపోతుంది అని మనకి చెప్తా ఉన్నాడు అనమాట. ప్రభు అయిన యేసుక్రీస్తు సంపూర్ణముగా ముగించిన రక్షణ కార్యమును ఇహలోక సంబంధమైన మత వ్యవస్థ ససేమిరా ఒప్పుకోదు. ఆది నుండి ఈ మత వ్యవస్థ సువార్థికులను హింసిస్తూనే ఉన్నది. కడవరి దినాల్లో ఈ మత వ్యవస్థ మరింత బరి తెగిస్తుందన్నమాట. ప్రకటన గ్రంథంలో మనం చదువుతాం, ఇది పరిశుద్ధుల రక్తము చేతను యేసుక్రీస్తు హతసాక్షుల రక్తము చేతను మత్తిల్లిన మహావేశ్యగా ఉందన్నమాట. సత్యాన్ని పూర్తిగా విస్మరించి ఈ వేశ్య పరిపూర్ణమైనటువంటి భ్రష్టత్వంలోకి వెళ్ళిపోద్ది అనమాట. వెలుగుదూత వేషము ధరించుకొని ఇంతవరకు ప్రపంచాన్ని మోసం చేసినటువంటి సాతాను ఈ యొక్క పాప పురుషుణ్ణి కూడా ప్రపంచాన్ని మోసం చేయటానికి అతడు పంపిస్తాడు. అయితే పాప పురుషుడు సైతానులాగులాగా చాలా వికారంగా ఉంటాడని మనం పొరపాటు పడకూడదు. సాతానుడు చాలా అందంగా ఈ యొక్క అంత్యక్రీస్తును తయారు చేసి ఈ ప్రపంచం మీదకి వదులుతాడనమాట. రెండో దశలో రాసిన పత్రిక 2:7-8 మీరు చూడండి. అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును, అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును అంటా ఉన్నాడు. కాబట్టి అడ్డగించేవాడు వెళ్ళిపోయిన తర్వాత ఈ అంత్యక్రీస్తు లోకం మీదకి విరుచుకు పడతాడనమాట. ఈ అడ్డగించేవాడు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ప్రస్తుతం పరిశుద్ధాత్మ దేవుడు అంత్యక్రీస్తు ఈ ప్రపంచం మీదకి రాకుండా ఇంకా అతన్ని అడ్డుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత పాప పురుషుడు ఎప్పుడు బయలుపడతాడో మనం చూద్దాం. దానియేలు గ్రంథంలో చాలా చక్కటి వివరాలు మనకి ఇవ్వబడ్డాయి. దానియేలు ప్రవక్త మనకి తెలియజేస్తా ఉన్నాడు. దానియేలు 9:26-27 మీరు చూస్తే, వచ్చునట్టి రాజు ఒక వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును, హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును, నాశనము చేయువానికి రావలెనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఎలాగునో జరుగును అంటా ఉన్నాడు. కాబట్టి వచ్చునట్టి రాజు అంటే అంత్యక్రీస్తు అన్నమాట. దానియేలు 9వ అధ్యాయంలో 70 వారముల ప్రవచనం గురించి మనం చదువుతాం. చివరి వారము 70వ వారం.
దేవుని ప్రవచన క్యాలెండర్లో 69 వారాలు జరిగిపోయినాయి, ఇంకొక వారం మాత్రము మిగిలిపోయింది. కాబట్టి 70 వారాల ప్రాఫెసీలో 69 వారాలు గడిచిపోయినాయి, ఇంకొక వారము రాబోతా ఉంది. మనము ఈ గ్యాప్లో ఉన్నాం అన్నమాట. 69 వారాలు అంతము, 70వ వారము ప్రారంభము. ఈ గ్యాప్లో ఈ ప్రపంచ చరిత్ర ఇప్పుడు నడుస్తూ ఉంది. ఆ 70వ వారము 7 సంవత్సరముల శ్రమల కాలము. అంత్యక్రీస్తు ఈ 7 సంవత్సరములు యూదులతో నిబంధన చేసుకుంటాడు. అతడు చెప్పే కళ్ళబొల్లి కబుర్లు నమ్మి యూదులు అతనితో శాంతి ఒప్పందం కుదుర్చుకుంటారు. దేవుని యొద్ద నుండి వచ్చిన నిజమైన రక్షకుడు, ఇశ్రాయేలుకు అధిపతిగా ఉండుటకు వచ్చిన నిజమైన దావీదు కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తునేమో యూదులు తిరస్కరించారు. వారు ఆయనను విసర్జించి ఆయన హృదయాన్ని గాయపరిచారు. యేసు ప్రభువుని వారు తిరస్కరించటం మనం సువార్తలలో చదువుతానే ఉన్నాం. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల కిందకి ఎలాగూ చేర్చుకొనెనో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మారులు చేర్చుకొనవలెనని ఉంటిని గాని మీరు వల్లకపోతిరి అని యెరూషలేమును చూసి యేసు ప్రభు కన్నీరు పెట్టాడు. నిజరక్షకుని కాదనుకున్నటువంటి ఈ యొక్క ఇశ్రాయేలు తనను నిలువున భక్షించేటటువంటి పాప పురుషుణ్ణి ఆలింగనం చేసుకొని ఎంతో తప్పు చేస్తుంది అనమాట. ఈ యొక్క పాప పురుషుడు అంత్యక్రీస్తుతో యూదులు ఒక నిబంధనలు చేసుకొని పెద్ద పొరపాటు చేస్తారనమాట. నమ్మి ఒప్పందం కుదుర్చుకున్న యూదుల పట్ల అంత్యక్రీస్తు నమ్మక ద్రోహానికి పాల్పడతాడు. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును అని మనం చదువుతా ఉన్నాం. దేవుని ఆలయములో హేయమైనది అంత్యక్రీస్తు ప్రతిష్ఠిస్తాడనమాట. దానియేలు ప్రవక్త ఈ యొక్క అంత్యక్రీస్తు గురించి ఎన్నో వివరాలు మనకి తెలియజేశాడు. ఆ తర్వాత యేసు ప్రభు కూడా భూలోకంలో ఆయన ఉన్నప్పుడు అంత్యక్రీస్తు గురించి ఆయన ఎన్నో విషయాలు మనకి తెలియజేశాడు. మత్తయి సువార్త 24 అధ్యాయంలో మీరు చూడండి, దానియేలు చెప్పిన ప్రవచనమును ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ పునరుద్ఘాటిస్తా ఉన్నాడు అనమాట. 15వ వచనంలో మీరు చూస్తే ఆయన ఏమంటా ఉన్నాడంటే, కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే అంటా ఉన్నాడు అనమాట. నాశనకరమైన హేయ వస్తువుని ఈ యొక్క అంత్యక్రీస్తు దేవుని యొక్క ఆలయంలో ప్రతిష్ఠిస్తాడు. The abomination of desolation అనమాట. అప్పుడు మహాశ్రమల కాలము ప్రారంభమవుదని యేసు ప్రభు ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఆ కాలం ఎంత దారుణంగా ఉంటుందో ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి సువార్త 24:20లో మనకి చెప్తా ఉన్నాడు. అప్పుడు మహాశ్రమ కలుగును, లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడునూ కలగబోదు. ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరియు తప్పించుకొనడు అని ఆయన అంటా ఉన్నాడు. కాబట్టి పాప పురుషుడు ఒక్కసారి ఆ యొక్క హేయమైన వస్తువును పరిశుద్ధ స్థలంలో ఉంచిన తర్వాత మహాశ్రమల కాలము మొదలవుద్ది అని ప్రభువైన యేసుక్రీస్తు మనకి ఇక్కడ మత్తయి సువార్త 24 అధ్యాయములో ఆయన వివరిస్తా ఉన్నాడు.
ఆ తర్వాత ఇంకొన్ని విషయాలు చూద్దాం. పాప పురుషుడు ఎలా ఉంటాడు? దానియేలు గ్రంథంలో చూడండి, 7వ అధ్యాయం 8వ వచనము. ఈ కొమ్మునకు మానవుల కన్నుల వంటి కన్నులను, గర్వముగా మాట్లాడు నోరును ఉండెను అంటా ఉన్నాడు. క్రీస్తు విరోధి గుణగణాల గురించి మొదటగా మనకు తెలిపిన ప్రవక్త దానియేలు. మానవుల కన్నుల వంటి కన్నులు అంటే ఇతడు మనిషిలాగా చక్కగా అందంగా ఉంటాడు అనమాట. మానవ ఆకృతి కలిగి ఉంటాడు. అతడు చాలా తెలివిగలవాడై ఉంటాడు. ఎందుకంటే కన్నులు బైబిల్లో జ్ఞానానికి సాదృశ్యంగా ఉన్నాయి. అతడు చాలా గర్వముతో అతిశయముతో మాట్లాడుచు మనుషులను లోపరుచుకుంటా ఉంటాడనమాట. ఆ తర్వాత పాప పురుషుడు చేసేటటువంటి పనులేంటో మనం తెలుసుకుందాం. అంత్యక్రీస్తు ఏం పనులు చేస్తాడు? పాప పురుషుని చేత ఈ లోక ప్రజలను వంచటానికి సాతానుడు ప్రకృతి విరుద్ధమైన తన సమస్త శక్తియుక్తుల్ని వినియోగిస్తాడనమాట. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చదువుతాం. వారి రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ, నానా విధములైన సూచక క్రియలతోనూ, మహత్కార్యములతోనూ, దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించి ఉండును అంటా ఉన్నాడు. కాబట్టి నానా విధములైన సూచక క్రియలతో, మహత్కార్యములతో అంత్యక్రీస్తు ప్రపంచ ప్రజలను అబ్బురపరిచి ఆకట్టుకొని లోపరుచుకుంటాడు అన్నమాట. కాబట్టి దేవుడు మాత్రమే కాదు, సాతానుడు కూడా ప్రకృతి విరుద్ధమైన అనేక అద్భుత కార్యాలు చేసి మనుషుల్ని మోసం చేస్తాడు. వారి కార్యములు దుర్నీతిని పుట్టించు సమస్తమైన మోసముతో కూడి ఉంటాయి అంటా ఉన్నాడు. దేవుని యొద్ద నుండి నరావతారములో వచ్చిన వాడు ప్రభువైన యేసు క్రీస్తు తాను చేసిన సూచక్రియలు మహత్కార్యములతో ప్రజలను నిజదేవుని వైపునకు తిప్పితే, ఈ సాతాను యొద్ద నుండి నరావతారములో వచ్చిన క్రీస్తు విరోధి తాను చేసే సూచక్రియలు మహత్కార్యములతో ప్రజలని సాతాను వైపుకు పురికొల్పుతాడనమాట. పాప పురుషుడు చేసే మహత్కార్యాలు చూసి జనులంతా ఆశ్చర్యపడుచు అతనికి ఏం చేస్తారంటే అతనికి ఆరాధన చేయటం మొదలు పెడతారనమాట. అందుకనే ప్రకటన 13లో మీరు చూడండి, భూజనులందరూ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండరి, మరియు వారు ఈ మృగముతో సాటి ఎవడు, దానితో యుద్ధము చేయగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారము చేసిరి. చూసారా, ఈ యొక్క అంత్యక్రీస్తుని, సాతాను యొక్క దూతని ప్రజలు ఈ ప్రపంచము ఆరాధిస్తూ ఉందన్నమాట. మానవులందరి చేత ఆరాధించబడాలని సాతానుడికి దురాశ ముందు నుండే ఉంది. యెషయా 14:13, 14 వచనాల్లో మనం అది చదువుతాం. ఆ కోరికను ఈ యొక్క సాతానుడు అంత్యక్రీస్తు ద్వారా తీర్చుకుంటాడనమాట. సాతానుడు అబద్ధికుడును నరహంతకుడని యేసు ప్రభు మనకి చాలా చక్కగా తెలియజేశాడు. యోహాను సువార్త 8:44లో మీరు చూడండి, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే మాటలాడును అంటా ఉన్నాడు. కాబట్టి వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు అని యేసు ప్రభు ఇక్కడ మనకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి తన గురువు సాతానుడు లాగానే అంత్యక్రీస్తు కూడా తన అబద్ధాలతో సర్వలోకమును మోసపుచ్చుచు కోట్లాది మందిని హతమారుస్తాడనమాట. కాబట్టి అంత్యక్రీస్తు చాలా శక్తివంతమైనటువంటి వ్యక్తి అని మనం గుర్తించుకోవాలి. అమెరికా అధ్యక్షుడిని చూసి అబ్బా ఎంత శక్తివంతుడు అని మనం అనుకుంటాం. అయితే ఈ క్రీస్తు విరోధి ముందు అమెరికా అధ్యక్షుడు కూడా గోలీకాయలు ఆడుకునేటటువంటి ఒక చిన్న పిల్లోడు లాంటి వాడే. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 23లో మనం ఏమని చదువుతా ఉన్నామంటే, అది సమస్తమును అనగద్రొక్కుచు పగలగొట్టుచు లోకమంతయు భక్షించును. అంత్యక్రీస్తు శక్తిని నిలువరించేవారు ఎవరు ఉండరు. ఒక పెద్ద బుల్డోజర్ తన దారిలో ఉన్న వాటిని అన్నిటినీ చెత్తక్కుంటూ ముందుకు సాగినట్లు ఈ యొక్క పాప పురుషుడు తనకు అడ్డు వచ్చిన వారిని అందరినీ అణగద్రొక్కుకుంటూ ముందుకు సాగుతాడు. ప్రపంచమంతటిని తన కాళ్ళ కిందకి తెచ్చుకుంటాడు. దానియేలు 7:21లో మనం చదువుతాం, ఈ కొమ్ము పరిశుద్ధులతో యుద్ధము చేయుచు వారిని గెలుచునుదాయను. అంత్యక్రీస్తు ఏం చేస్తా ఉన్నాడంటే దేవుని పట్ల తనకు ఉన్న ద్వేషాన్ని ఆయన యొక్క పరిశుద్ధులతో యుద్ధం చేస్తా బహిర్గతం చేస్తా ఉన్నాడు. వారి మీద గెలుస్తాడు. అంటే అతని యొక్క బలం ఎంతో మనకి అర్థం చేసుకోవచ్చు. దానియేలు 7:25లో మీరు చూడండి, ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాట్లాడుచు మహోన్నతుని భక్తులను నలుగగొట్టును. అంటే భక్తులను హింసిస్తాడనమాట. ఆ తర్వాత ఏమంటా ఉన్నాడంటే, అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయబూనుకొనును. కాబట్టి అంత్యక్రీస్తు పండుగ కాలములను మారుస్తాడు. అనగా ప్రపంచ మత వ్యవస్థ తన చుట్టూ తిరిగేలా పండుగలు కూడా మార్చేస్తాడు, న్యాయ పద్ధతులు మారుస్తాడు. అతనికి ఏ చట్టాల పట్ల ఎటువంటి గౌరవం ఉండదు. తాను చెప్పిందే వేదం, తన నోటి మాటే చట్టం అన్నట్లుగా అతను ప్రవర్తిస్తాడు అన్నమాట. ఆ తర్వాత అంత్యక్రీస్తు దేవుని ప్రజలైన యూదులను కూడా ఎంతో హింసిస్తాడు. జెకర్యా గ్రంథం 13వ అధ్యాయంలో మనం చదువుతాం, దేశమంతటా జనులలో రెండు భాగముల వారు తెగవేయబడి చత్తురు, మూడవ భాగము వారు శేషింతురు అంటా ఉన్నాడు. ఇక్కడ ఒక చిన్న లెక్క వేద్దాం. జెకర్యా ప్రవక్త మాటలను బట్టి ఒక క్యాలిక్యులేటర్ తీసుకొని 100ని 3 చేత విభజించండి, 33.333333 వస్తుంది. దాన్ని 2తో హెచ్చరించండి, అప్పుడు ఏమొస్తుందంటే 66.66666666 వస్తుంది. అవును కదా? కాబట్టి యూదులలో జకరియా ప్రవక్త ఏమంటాడంటే రెండు భాగాల వారు అంటే 66.6% మంది అంత్యక్రీస్తు చేతిలో హతమవుతారు. 66.6 అది ఎవరి సంఖ్య? సాతాను సంఖ్య. పాప పురుషుని సంఖ్య 666. ఈ మధ్యలో నేను పోలాండ్ దేశం వెళ్ళినప్పుడు అక్కడ హిట్లర్ కట్టినటువంటి ఔష్విజ్ కాన్సన్ట్రేషన్ క్యాంప్కి వెళ్ళాను. ఆ చిన్న కాంపౌండ్లో వారు 10 లక్షల మంది యూదుల్ని చాలా చిత్రహింసలు పెట్టి చంపారన్నమాట. గ్యాస్ ఛాంబర్లు, వాళ్ళ యొక్క జుట్టు మరి కొన్ని టన్నులు టన్నుల జుట్టు, వాళ్ళ యొక్క బూట్లు ఇంకా టన్నులు టన్నుల బూట్లు అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసి నాకే అసలు మైండ్ పోయిందనమాట. అంత దారుణంగా హిట్లర్ యూదుల్ని ఈ యొక్క గ్యాస్ ఛాంబర్స్లో వేసి ఈ యొక్క ఔష్విజ్ కాన్సన్ట్రేషన్ క్యాంప్లో వారిని హతమార్చాడు. ఇంకా వేరే వేరే కాన్సన్ట్రేషన్ క్యాంపులో కూడా ఈ హిట్లర్ 60 లక్షల మంది యూదుల్ని చంపాడు. అయితే ఆ హిట్లర్ని కూడా ఈ యొక్క అంత్యక్రీస్తు మించిపోతాడు అనమాట. జకరియా ప్రవక్త మనకు అదే తెలియజేస్తా ఉన్నాడు. ప్రస్తుత జనాభా లెక్కల ప్రకారము చెప్పాలంటే మన ప్రపంచంలో 1,40,00,000 మంది యూదులు ఉన్నారు. వీరిలో 66.6% అనగా 90 లక్షల మంది దాకా పాప పురుషుని చేతిలో హతమవుతారన్నమాట. అంటే అది ఎంత ఘోరకలో మీరు ఒకసారి ఆలోచించండి. ఆ తర్వాత పాప పురుషుడు ఎంతకాలం పాలిస్తాడో మనం చూద్దాం. పాప పురుషుని ఆగడాలు ఎంతకాలం కొనసాగుతాయో దేవుడు మనకు తన వాక్యంలో తెలియజేశాడు. శ్రమల కాలము 7 ఏండ్ల పాటు ఉంటే అందులో రెండవ భాగము 3.5 సంవత్సరాల పాటు అంత్యక్రీస్తు విరుచుకుపడతాడు. దానియేలు 7:25లో మనం చదువుతాం, వారు ఒక కాలము, కాలములు అర్ధకాలము అతని వశమున నుంచబడుదురు. ఆ తర్వాత ప్రకటన 11వ అధ్యాయం 2వ వచనంలో మీరు చూడండి, వారు 42 నెలలు అంటా ఉన్నాడు. ఆ తర్వాత ప్రకటన 13:5లో మీరు చూడండి, మరియు 42 నెలలు తన కార్యము జరుపని అధికారము దానికి ఏర్పాటాయను అంటా ఉన్నాడు. యూదుల క్యాలెండర్లో నెలకి 30 రోజులు కాబట్టి 3.5 సంవత్సరాలు లేకపోతే 42 నెలలు ఇంటూ 30, 1260 రోజులు క్రీస్తు విరోధి ఈ ప్రపంచంలో ఏ నియంత అనుభవించినంత అధికారాన్ని తన చేతిలో పెట్టుకుని ఈ ప్రపంచాన్ని పాలిస్తాడనమాట. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే పాప పురుషుడు అంతం చేయబడతాడు.
పాప పురుషుడు అంతం చేయబడతాడు. పాప పురుషుడు తన అధికారమునకు అడ్డు అదుపు లేదని భావించే సమయంలో అతని అంతం హఠాత్తుగా వస్తుందన్నమాట. దానియేలు 7:26-27లో మనం చదువుతాం. అతని అధికారము నశింపజేయుటకును నిర్మూలము చేయుటకును తీర్పు విధింపబడిన గనుక అది కొట్టివేయబడును. ఆకాశమంతటి కిందనున్న రాజ్యమును అధికారమును రాజ్య మహాత్యమును మహోన్నతిని పరిశుద్ధులకు చెందును. ఆయన రాజ్యము నిత్యము నిలుచును, అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు. ఇంతలో సంగతి సమాప్తమాయను అని చెప్పాను. కాబట్టి దానియేలు 7వ అధ్యాయం 26-27లో మనం అది చదువుతా ఉన్నాం. అదేవిధంగా దానియేలు 8:25లో మీరు చూడండి. అతడు అతిశయపడి తను తాను హెచ్చించుకొనును, క్షేమంగానున్న కాలమందు అనేకులను సంహరించును, అతడు రాజాదిరాజుతో యుద్ధము చేయును అంటా ఉన్నాడు. కాబట్టి అంత్యక్రీస్తు గర్వాంధకారమునకు నిలువెత్తు రూపముగా ఉంటాడు. అతని జనకుడు సాతాను ఏ విధంగా దేవుని మీద అతిశయంతో విర్రవీగాడో అదేవిధంగా అంత్యక్రీస్తు కూడా అహంభావాన్ని తలకెక్కించుకొని రాజాదిరాజు ప్రభు అయిన యేసుక్రీస్తుతోనే యుద్ధానికి సిద్ధపడతాడనమాట. ఆ తర్వాత ప్రకటన 19:11లో మీరు చూడండి. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్ని గుండములో ప్రాణముతోనే వేయబడిరి. That is the good news. ఈ యొక్క అంత్యక్రీస్తు, అతని యొక్క అబద్ధ ప్రవక్త, వీరిద్దరు కూడా నిత్య నరకాగ్ని గుండంలోకి ప్రభు అయిన యేసుక్రీస్తు చేత వారు త్రోసివేయబడతారనమాట. 7 ఏండ్ల శ్రమల కాలము తరువాత పాప పురుషుడు అంతం చేయబడతాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి వచ్చి అతని దుర్మార్గాలకి ముగింపు పలికి అతని అతని పరివారమును నిత్య నరకాగ్ని గుండములోకి త్రోసివేస్తాడు. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకుని వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండములో ప్రాణముతోనే వేయబడిరి అని ప్రకటన గ్రంథం 19లో మనం చదువుతా ఉన్నాం. కాబట్టి సాతాను అనుగ్రహించిన అపూర్వమైన శక్తియుక్తులతో ప్రపంచ ప్రజలందరినీ గజగజలాడించిన అంత్యక్రీస్తు చివరకు ప్రభు అయిన యేసుక్రీస్తు చేతిలో చావు దెబ్బ తింటబోతా ఉన్నాడు అనమాట. రెండవ దశలోనికి రాసిన పత్రిక 2:8లో మనం చదువుతాం. ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును అంటా ఉన్నాడు. దేవుని సింహాసనం మీద కలకాలం కూర్చోవాలని తాపత్రయపడిన ఈ అంత్యక్రీస్తు చివరి ప్రస్థానము ఆ యొక్క అగ్నిగుండం అవుతుందన్నమాట. ఇంతకుముందు చెప్పినట్లు ప్రభువైన యేసుక్రీస్తు నరావతారములో దేవుడు పంపిన రక్షకుడైతే, అంత్యక్రీస్తు నరావతారములో సాతానుడు పంపిన భక్షకుడు అన్నమాట. దేవుడు క్రీస్తును సర్వోన్నత స్థానానికి హెచ్చించి అంత్యక్రీస్తునేమో లోతు తెలియని అగ్నిగుండంలో విసిరివేస్తాడు.
యేసుక్రీస్తు సువార్తను నమ్మకపోతే అంత్యక్రీస్తు వైపుకి వెళ్ళి నరకానికి వెళ్ళినట్లే. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సువార్తని నీవు అంగీకరించి ఆ యొక్క నరకాన్ని తప్పించుకోవాలన్నదే నేటి Prema Sandesham. Thank you very much.